మీడియా ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిన్నటి రోజున సమన్వయకర్తని పలికేకి రాకున్న వ్యక్తి కూడా మన నియోజకవర్గానికి అందరికీ దేవుడైనటువంటి గుమ్మనూరు జయరామన్న గురించి ఎన్నో ఆరోపణలు చేసినాడు ఆయన. ఆ ఆరోపణల్లో మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఓటరు, ప్రతి కార్యకర్త చూస్తూనే ఉన్నారు. ఏంటికి ఈరోజు మేము ముందుకు వచ్చినామంటే, ఆయన ఆరోపణ చేసే ముందు ఆలోచించుకొని ఆరోపణ చేసింటే బాగుంటుండే. 5 సంవత్సరాల మినిస్టర్గా ఉన్న జయరామన్న ఏ ఒక్కరిని కూడా దుర్భాషలాడింది ఎక్కడ లేదు. కానీ నిన్ను సమన్వయకర్త నిర్ణయిస్తేనే నువ్వు ఒక మినిస్టర్గా ఫీల్ అయిపోయి కాళ్ళు ఇరుస్తాను, చేతులు ఇరుస్తానని చెప్పి అందరినీ భయాందోళన గురి చేస్తున్నావు. అంటే ఇలాంటివి కూడా రాజకీయాల్లో కొనసాగిస్తారా జనాలు? ఎప్పుడైనా కానీ ఓట్లు సంపాదించుకోవాలంటే ఆప్యాయత, ప్రేమ, అనురాగం అనేది జయరామన్న ఎట్లయితే సంపాదించుకున్నాడో అట్లా సంపాదించుకుంటే నీ జనాలంతా గుర్తుపెట్టుకుంటారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అందరికీ రాదు ఆ ఆప్యాయత, అనురాగం అనేది. నియోజకవర్గంలో ఒక గుమ్మనూరు జయరామన్నకు ఒక్కటే అట్లాంటివి వస్తాయి. ఎందుకంటే కింద స్థాయి నుండి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తి ప్రతి ఒక్క విలేజ్లోన 10 మంది పేర్లు అవలీలుగా చెప్పగలడు. ఎట్లున్నావంటే దందాలు చేస్తారు, అవి చేస్తారు, ఇవి చేస్తారని చెప్పి ఎన్నో విధాలుగా మాట్లాడినావు నువ్వు. ఆవేశంతో పూనకం వచ్చిన చూడు, పూనకం వచ్చిన వాళ్ళ మాదిరి ఆవేశంతో మాట్లాడుతున్నావు. ఆవేశంతో మాట్లాడితే రాజకీయం కాదు అది. ఈరోజు మాట్లాడే ముందు నా పక్కన అటు సైడు ఇటు సైడు ఎవరున్నారో చూసుకొని ఆ ఆవేశంతో మాట్లాడితే బాగుంటుంది. దందాల విషయం చెప్తున్నావు. దందాల విషయంలో సారాయి దందా, జయరామన్న వెహికల్ వేసుకొని పోయి సారా దందా చేసినాడా? నీ పక్కలో కూర్చునే నాయకులు, అటు సైడ్ ఇటు సైడ్ కూర్చునే నాయకులు, నిన్న మాట్లాడిన నాయకులంతా వాళ్ళంతా ప్రతి ఒక్కరు జయరామన్న దగ్గర పనిచేసి జయరామన్నకి తెలియకుండా మచ్చ తెచ్చిన నాయకుల వాళ్ళంతా. ఈరోజు జయరామన్న కాదని నీ దగ్గరికి ఎందుకు వచ్చినారంటే నీలాంటి ఒక వ్యక్తి కావాలి వాళ్ళకి. ఆ వ్యక్తి కావాలంటే వాళ్ళు నీ పక్కలో ఉండాలని వచ్చినారు వాళ్ళు. ఈరోజు మాట్లాడే ముందు ఆ వ్యక్తులు కూడా నేను చెప్తున్నా, ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు మనకి ఈరోజు ఆ వ్యక్తి పక్కలో కూర్చొని మాట్లాడుతున్నామంటే మనకి బీఫార్మ్ ఇచ్చి మనం గెలిపించుకునేది ఎవరనేది మీకు గుర్తుకు రాదా? గుర్తుకు తెచ్చుకొని మాట్లాడింటే బాగుండేది వాళ్ళంతా. ఇంకో విషయము, విరూపాక్షి గారు ఇంకో మాట మాట్లాడినాడు, లేకోకుండా ఆవేశపడుతూ మాట్లాడతాము. మాకే ఆవేశాలు లేవా? మాకు అట్లాంటి నడవడికలు మా జయరామన్న నేర్పలే. మేము మాట్లాడచ్చు అనుకుంటే నియోజకవర్గ ప్రజలు ఆవేశాలతో మాట్లాడితే ఓట్లు వేయరప్ప విరూపాక్షి. అది కూడా ఈ 2 నెలల్లో మనం ఎంతైతే ఆప్యాయత ప్రేమ సంపాదించుకుంటేనే వస్తుంది ఇది. కానీ నువ్వు ఈ 3 నెలల్లో బయటకు వచ్చి ఒకటే పరి అందరిని నరకుతాను, పెడతాను, కాళ్ళు ఇరుస్తాను, చేతులు ఇరుస్తానంటే జనాలు ఎవరు అట్లా అవన్నీ ప్రోత్సహించరు. జయరామన్న అట్లా వాళ్ళని ఎవరిని ప్రోత్సహించలేదు. ఇప్పటికైనా గుర్తుకు తెచ్చుకొని ఆవేశపడుకోకుండా ఆలోచనతో మాట్లాడేది నేర్చుకుంటే బాగుంటుంది. వైఎస్ఆర్సీపీ నాయకులే కాదు, టీడీపీ నాయకులు కూడా మనం కూడా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలా. నియోజకవర్గంలో ప్రజలందరూ మొక్కి చెప్తున్నా, అలాంటి నాయకుని మనం ప్రోత్సహిస్తే మన నియోజకవర్గం ఇంతకు ముందు ఎట్లయితే జరిగిందో అలాంటివి ఫ్యాక్షన్ లేపే, ఫ్యాక్షన్ కుటుంబం నుంచి వచ్చి ఫ్యాక్షన్ ప్రోత్సహించే వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తిని మనం గిన ప్రోత్సహించినామంటే మన నియోజకవర్గం ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గాన్ని ఆయన ఫ్యాక్షన్ కుమ్మెట్లో లాగి ఆయన మనం అందరినీ ఇబ్బందులు గురి చేసేకుండా ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన రాజకీయం కోసము ఆయన ఒకటే అనుకున్నాడు. ఏమనుకున్నాడు? భయపడిచ్చి ఏకగ్రీవం కావాలని. ఎమ్మెల్యే కూడా కానీ అట్లే కానీ మన భయపడిచ్చి ఎవరు పోటీ చేయకోకుండా కాళ్ళు చేతులు ఇరిచి కట్టలు కట్టి ఇంట్లో కూర్చోబెడతాం అనుకున్నాడు. కానీ తెలుదు ఆయన. మనం కానీ మన నియోజకవర్గంలో టీడీపీ టికెట్ తెచ్చుకున్న వ్యక్తులు మనం ముందే ఏమన్నా కానీ అలాంటి వ్యక్తి గురించి ముందే ఆలోచించి ఆయన మరి టికెట్ తెచ్చుకున్న తర్వాత మన కాళ్ళ చేతులు ఇరిచి ఇంట్లో కట్టేస్తే ఉంటాడు కానీ ఆయన ఏకగ్రీవం కావాలని మనం కానీ ప్రొటెక్షన్ తెచ్చుకుందామండి. ఏమన్నా కానీ అలాంటి వ్యక్తితో మనం భయంగా ఉండాలా, తప్పదు కదా. మనకి జయరామన్న ఖర్చులకు అర్పణ నేర్పలే, కట్లు పట్టుకోవడం నేర్పలేదు మనకి. అందుకోసము అలాంటి వ్యక్తిని నియోజకవర్గంలో ఉన్న ప్రతి అక్క, అవ్వ, అన్న అందరికీ చెప్తున్నా, అలాంటి వ్యక్తిని మాత్రం ప్రోత్సహించద్దండి. మీకు మొక్కి చెప్తున్నా. ఎందుకు ఏ మాట చెప్తున్నా అంటే మేము చూసినాం చెప్పిన మండలంలో అప్పుడే సమన్వయకర్తగా ప్రకటిస్తేనే రొంకులు రామాయణాలు స్టార్ట్ చేసినారన్న అందరూ. అందుకోసం అలాంటి వ్యక్తిని ప్రోత్సహించద్దండి. మనకి జయరామన్న ఉన్నాడు కాబట్టి జయరామన్న అడుగు జాడల్లోనే మనం అంతా నడిచి మన నియోజకవర్గాన్ని ఇంతకు ముందు అయితే ఎట్లుందో అదే విధంగా మన నియోజకవర్గాన్ని కాపాడుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటూ ముగించుకుంటున్నాను. శిల్పి కాదు జయరామన్న మాట్లాడిందాడ శిల. ఆ శిల ఎందుకన్నాడో చెప్పాలా అది. కానీ 2022 వరకు అదే జగన్మోహన్ రెడ్డి పిలిస్తే పలికే దేవుడుగా రాష్ట్రంలోన ఒక ముఖ్యమంత్రిగా ఉండేవాడు. 2022 తర్వాత ఆ జగన్మోహన్ రెడ్డి నీ పని అయిపోయింది రాష్ట్రంలోన, నువ్వు శిలగా మారిపోని చెప్పి ఆ ఇద్దరు పూజారులు చెప్పడం వల్ల జగన్మోహన్ రెడ్డి ఒక శిలగా మారినాడని ఆ ఉద్దేశంతో జయరామన్న చెప్పినాడు. అంటే నువ్వు శిలగా మారిపో, ఈ రోజు నుంచి మాము 2024 వరకు మేము చెప్పింది నువ్వు ఊరికి శిలగా చూస్తూనే ఉండగాని నువ్వు మాత్రం మాట్లాడలేదని ఆయన శిలగా తయారు చేసి ఆ ఇద్దరు వ్యక్తులు ఆ ఇద్దరు పూజారులు చేసే పనే ఈ రాష్ట్రంలో గబ్బుపట్టడానికి కారణం వైఎస్ఆర్సీపీ. ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ గబ్బు పడుతుందంటే ఆ ఇద్దరు వ్యక్తి అనే ఉద్దేశంతో చెప్పినాడు. కానీ నీకు మాట పలకరింపు మాట్లాడేకి రాదు, నువ్వు కూడా మాట్లాడి జయరామన్న గురించి.
చేసిన తర్వాత జయరామన్న గారు ప్రత్యేకంగా పోయి, అన్నా ఇది నాన్నగారు శంకుస్థాపన చేసింది, ఖచ్చితంగా మీరు నిధులిస్తే కేవలం 53 కోట్లే మీరు నిధులిస్తే ఖచ్చితంగా ఆ మండలానికి 2-3 మండలానికి నీరు సస్యశ్యామలుగా అవుతుందంటే 53 కోట్లతోన శాంక్షన్ చేసి టెండర్ వేసి ఆ టెండర్ కూడా ఒక వ్యక్తి కాంట్రాక్ట్ తీసుకున్న తర్వాత దాదాపుగా 20 కోట్లు వర్క్ చేసినాం.
దాదాపుగా 20 కోట్లు వర్క్ చేస్తే కనీసం 20 రూపాయలు కూడా నగరం వారికి ఇవ్వలేదు. అదే మంత్రిగానే ఉన్నాడు. ఎవరు మంత్రిగా ఇచ్చేది? ముఖ్యమంత్రి గారే గ్రాంట్ ఇవ్వాల. వేదావతికి ఇవ్వాలన్నా ఆయన ఇవ్వాల, నగరం రిజర్వాయర్ కింద ఇవ్వాలన్నా కూడా ప్రభుత్వం ఇవ్వాల. ఇవ్వకుండా డోన్లోన 500 కోట్లు వర్క్ జరిగింది, 500 కోట్లు జరిగింది బుగ్గన రాజేంద్ర రెడ్డి. కానీ జయరామన్న గారు వీళ్ళు పోరాడి తెచ్చుకోలేదని అంటారు. మరి పోరాడి తెచ్చుకున్న ప్రతిదినము కాంట్రాక్టులు పోయి ఏడ్చుకుంటూ పోయినారు. 20 కోట్లు మేము వర్క్ చేసినాము, ఒక 20 రూపాయలు కూడా లేదు, మేము యాటికి పోవాలని చెప్పి వాళ్ళంతా చెప్పినారు. అది చెప్పినా కూడా ఇంతవరకు మన ఆలూరు నియోజకవర్గం అన్న వైపు ఎప్పుడు వాళ్ళు చూడలే, కేవలం డోన్ వైపు చూసినారేమో. కానీ అవి కూడా మమ్మల్ని జయరామన్న కూడా ఈరోజు వైసీపీ నాయకులు విమర్శిస్తున్నారు. పెద్ద పెద్ద నాయకులు, జిల్లా ఆయన పార్టీ ఇన్ఛార్జ్ కూడా నువ్వు నిధులు నువ్వు తెచ్చుకునే నీకు చేత కాలేదంటావు. ప్రభుత్వం ఎవరు బుగ్గన రాజేంద్రనాథ్కి 500 కోట్లు ఇచ్చినారు, కేవలం 53 కోట్లు కూడా జయరామన్నకి ఇవ్వలేదు. ఇది మీరు అందరూ గమనిస్తూ ఉంటారు.
భయపడిచ్చి ఏకగ్రీవం కావాలని ఎమ్మెల్యే కూడా కానీ అట్లే కానీ మన భయపడిచ్చి ఎవరు పోటీ చేయకోకుండా కాళ్ళు చేతులు ఇరిచి కట్టలు కట్టి ఇంట్లో కూర్చోబెడతాం అనుకున్నాడు కానీ తెలుదు ఆయన. మనం కానీ మన నియోజకవర్గంలో టీడీపీ టికెట్ తెచ్చుకునే వ్యక్తులు మనం ముందే ఏమన్నా కానీ అలాంటి వ్యక్తి గురించి ముందే ఆలోచించి ఆయన మరి టికెట్ తెచ్చుకున్న తర్వాత మన కాళ్ళు చేతులు ఇరిచి ఇంట్లో కట్టేస్తే కానీ ఉంటాడు కానీ ఆయన ఏకగ్రీవం కావాలని మనం కానీ ప్రొటెక్షన్ తెచ్చుకుందామండి. ఏమన్నా కానీ అలాంటి వ్యక్తితో మనం భయంగా ఉండాలా, తప్పదు కదా. మనకి జయరామన్న ఖర్చులకు అర్పణ నేర్పలే, కట్లు పట్టుకోవడం నేర్పలేదు మనకి. అందుకోసము అలాంటి వ్యక్తిని నియోజకవర్గంలో ఉన్న ప్రతి అక్క, అవ్వ, అన్న అందరికీ చెప్తున్నా, అలాంటి వ్యక్తిని మాత్రం ప్రోత్సహించద్దండి. మీకు మొక్కి చెప్తున్నా. ఎందుకు ఏ మాట చెప్తున్నా అంటే మేము చూసినాం చెప్పిన మండలంలో అప్పుడే సమన్వయకర్తగా ప్రకటిస్తేనే రొంకులు రామాయణాలు స్టార్ట్ చేసినారన్న అందరూ. అందుకోసం అలాంటి వ్యక్తిని ప్రోత్సహించద్దండి. మనకి జయరామన్న ఉన్నాడు కాబట్టి జయరామన్న అడుగు జాడల్లోనే మనం అంతా నడిచి మన నియోజకవర్గాన్ని ఇంతకు ముందు అయితే ఎట్లుందో అదే విధంగా మన నియోజకవర్గాన్ని కాపాడుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటూ ముగించుకుంటున్నాను.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.